హలో అండి అందరికీ. mahesh babu గారు తన సినిమాలోని హీరో కాదు, నిజ జీవితంలో కూడా హీరో అని చెప్పేసి ఆయన గత కొంతకాలంగా నిరూపించుకుంటున్నారు. అది ఎలానంటే మనందరికీ తెలుసు, ఈ రోజుల్లో గుండె సంబంధిత వ్యాధులు చాలా తీవ్ర స్థాయిలో పెరిగిపోయినాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఏదో జన్యులోపం కారణంగా సంథింగ్ ఏదో ఒక ప్రాబ్లంతో గుండె సంబంధిత వ్యాధులు చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. చాలామంది పేదవాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది ఆ గుండె సంబంధిత వ్యాధులు డబ్బులు లేక చాలామంది చిన్నపిల్లలు చనిపోయే పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అయితే ఇలాంటి సందర్భంలో ఈ విషయాన్ని గమనించిన mahesh babu గారు తాను ఏదో ఒక విధంగా ఈ పిల్లలకు సహాయపడాలి అని చెప్పేసి దాదాపు తన ఏ డేట్ని తనుకుండో అప్పటి నుంచి కూడా దాదాపు చాలామంది పిల్లలకి operations, గుండె సంబంధిత operations అయితే చేపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ operations నిన్నటికి దాదాపు 4500 operations కంప్లీట్ అయిపోయినాయి అని చెప్పేసి Andhra hospitals at Vijayawada successfully completed 4500 children's heart surgeries అని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే mahesh babu గారు తన సినిమాలోనే హీరో కాదు, నిజ జీవితంలో కూడా హీరోని అని చెప్పేసి ఇక్కడ ప్రూవ్ చేయడం జరిగింది. ఏదైతే కలేజా సినిమా ఉంది కదా, కలేజా సినిమాలో mahesh babu గారిని త్రివిక్రమ్ ఒక దేవుడిలాగా చూపెడతారు. ఏంటి అంటే మనకి ఎవరు సహాయం చేస్తారో వాళ్ళే దేవుడు అన్నట్లుగా. సేమ్ ఇక్కడ దాదాపు 4500 చిన్న పిల్లలకి, అంటే గుండె సంబంధిత వ్యాధులు ఉన్న పిల్లల్ని కాపాడారు కాబట్టి mahesh babu గారు ఒక రకంగా ఈ 4000 పిల్లలందరికీ కూడా దేవుడే అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ 4500 పిల్లల్లో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, అర్థమైందా? ఈ పేదవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు లక్ష లక్షలు ఖర్చు అవుతాయి. అలా లక్ష లక్షలు ఖర్చు అయినప్పుడు తన తల్లిదండ్రులు ఆ డబ్బుని సమకూర్చినప్పుడు వాళ్ళ ప్రాణాలు పోవడానికి కూడా అవకాశం ఉంది. కానీ mahesh babu గారు ఆ పిల్లల ప్రాణాలు ఎలా అయినా బతకాలి అని చెప్పేసి దాదాపు తన సొంత డబ్బులతో 4500 మంది పిల్లలకి ఆపరేషన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా నమ్రత గారికి వాళ్ళు welcome చెప్పి సక్సెస్గా 4500 operations కంప్లీట్ చేసినామని చెప్పేసి వాళ్ళు చాలా ఘనంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే మంచి పని చేసినప్పుడు ఎవరైనా చెప్పుకోవాలి. ఇంకొక కార్యక్రమం కూడా ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది ఉమెన్స్లలో, మహిళల్లో గర్భాశయ క్యాన్సర్లు పెరిగిపోతున్నాయి అన్నమాట. అయితే ఈ గర్భాశయ క్యాన్సర్ని ముందుగా నివారించేందుకు వాళ్ళకి టీకాలు కూడా వేసేందుకు ఒక కొత్త కార్యక్రమాన్ని, అంటే ఈ 4500 పిల్లల ఆపరేషన్లు కొనసాగిస్తూ మళ్ళీ ఇంకా గొప్ప చారిటబుల్ కార్యక్రమం, అంటే మహిళల్లో గర్భాశయ క్యాన్సర్లు పెరిగిపోతున్నాయి కదా, వాటిని అరికట్టడానికి కూడా ఒక కీలకమైన స్టెప్ తీసుకోవడం జరిగింది. మహిళలకి ఉచితంగా గర్భాశయ క్యాన్సర్ టికెట్ కూడా, టీకాను కూడా ఇస్తామని చెప్పేసి నమ్రత గారు చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ mahesh babu గారు చేస్తున్న పని చాలా గొప్ప పని, దీన్ని అందరూ ఎంకరేజ్ చేయాలి. అలాగే ఆయనకి గొప్ప, అంటే ఆయన గొప్ప వ్యక్తిగా మనం చూడాలి ఆయన. ఎందుకంటే ఆయన చూసి మరికొంత వ్యక్తులు, అంటే ఇంకా చాలామంది తెలుగు ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ఉన్నారు, చాలా డబ్బులు సంపాదిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి పేద ప్రజలకి ఇలా హెల్త్ రీత్యా, ఇలాంటి కార్యక్రమాల రీత్యా వాళ్ళు కూడా హెల్ప్ చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. చూడాలి మరి ఎంతమంది బయటకు వచ్చి హెల్ప్ చేస్తారు. ఏదేమైనా కానీ mahesh babu గారు చేసే పని మాత్రం చాలా గొప్ప పని, ఆయన కీర్తించకుండా ఉండలేం. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.